లో జరుగుతున్న వ్యవస్థను చూస్తుంటే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు ఎలక్షన్లో ఏ విధంగా కోడికత్తి డ్రామా ఆడాడో అదేవిధంగా మొన్నటి దినము గులకరాయి డ్రామా ఆడుతున్నాడు. ఈ కోడికత్తి డ్రామా ఆడిన దానికి ఒక దళితుడు దాదాపు ఐదు సంవత్సరాలు జైల్లో ఉండడం జరిగింది. ఒక ముఖ్యమంత్రి ఒక రెడ్డి అనుకుంటే పేదోళ్ళను ఏమైనా చేస్తాడనే దానికి నిదర్శనము కోడికత్తి డ్రామానే. అదేవిధంగా ఇప్పుడు మన జరిగిన విషయంలో కూడా వడ్డెర సంఘం, బీసీలు, పేదవారు, అణగాని అణగారిన వర్గాలను తన కస్టడీలో తన పోలీస్ కస్టడీలోకి తీసుకోమని చెప్పేసి వాళ్ళను వేధింపులకు గురి చేస్తా వాళ్ళను ఒప్పుకోమని చెప్పేసి వాళ్ళను ప్రెజర్ చేసి వాళ్ళ దగ్గర ఒప్పించడం జరుగుతుంది. అయితే ఇది చాలా దారుణమైన చర్య. ఇది చాన్నాళ్ళు ఇది మనుగడ ఉండదు ఆయనకు. నేను మేము అనుకోవడం ఏమంటే ఇప్పటికే ఆయన చాలా రాష్ట్రాన్ని నాశనం చేశాడు, చాలా అన్యాయం చేశాడు, పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు చాలా అన్యాయం చేశాడు. రాజకీయ నాయకులకు, పెట్టుబడిదారులకు, కాంట్రాక్టర్లకు, వారి కొమ్ము కాసేట వాళ్ళకు మాత్రమే మొత్తం ఆంధ్రప్రదేశాన్ని దోచిపెట్టడం జరిగింది. ఇతన్ని ఈ విధంగా వదిలేస్తే ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ శ్మశానం అయిపోతుంది. ఎవరే కానీ ఇండల్లో ఉండే పరిస్థితి ఉండదు. వాళ్ళ వర్గానికే ప్రయోజనం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అతనికి ఇప్పుడున్న జనాలు, ఇప్పుడున్న ఓట్ల ద్వారా అతనికి బుద్ధి చెప్పాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ ఇంట్లోనే నాలుగు రాజకీయ పార్టీలు, వాళ్ళ అమ్మ ఒక పార్టీ, వాళ్ళ ఒక కూతురు ఒక పార్టీ, జగన్మోహన్ రెడ్డి ఒక పార్టీ, వాళ్ళంతా ఒక తలా ఒక పార్టీ. ఎందుకంటే పులివెందుల ప్రజలు ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే, ఇప్పుడు పులివెందుల ప్రజలు హాయిగా నిద్రపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళల్లో వాళ్ళల్లో చంపుకోవడం మొదలుపెట్టింది. ఏరే వాళ్ళ దగ్గర చంపనేయడంలా వాళ్ళ అమ్మన బిడ్డనో బిడ్డను చిన్న ఆయన్నో ఇల్లే చంపుకోవడం జరుగుతుంది. కాబట్టి పులివెందుల ప్రజలు ఇప్పుడు హాయిగా ఉన్నారు. కనీసం ఇప్పుడు పులివెందులో నిన్ను ఓడించడానికి కూడా సిద్ధంగానే ఉన్నారు జనాలు అక్కడ. ఎందుకంటే మీరు మీరే చంపుకోవడం ఇది రాజకీయ ఆ కుర్చీ కండల్లో కనిపిస్తుంది నీకు. నీకు ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా ఆ సింహాసనమే నీకు కనిపిస్తుంది. కాబట్టి నువ్వు రక్త సంబంధాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కాపాడుకోలేకని కూడా మేము చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు నీకు వ్యతిరేకంగా ఇద్దరు చెల్లెళ్ళు కంకణం కట్టుకొని మొత్తం అంతా రాష్ట్రం అంతా తిరుగుతున్నారంటే నీ పరిపాలన ఏ విధంగా ఉంది, నీవు ఏ విధంగా రాజకీయాన్ని వ్యవహరిస్తున్నావు, నీ పరిపాలన ఏ విధంగా ఉండేది కూడా జనాలకు అందరికీ కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఖచ్చితంగా నువ్వు ఈసారి ఈ డ్రామాలన్నీ కూడా ఆపి బడుగు బలహీన వర్గాలను, మన పేద పేదలను నీ గులకరాయి డ్రామాలో ఇరికించకూడదని చెప్పేసి మేము వాళ్ళను నిస్వ వాళ్ళను వాళ్ళపైన ఎటువంటి కేసు లేకుండా నీ కష్టం ఆ పోలీసు కస్టడీలో ఉన్న అందరినీ కూడా నిర్దోషులుగా విడుదల చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
అందుకే ఈ డ్రామా నాకు.